పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ పదిహేనవ తారీఖు ఆదివారం ఈనాడు తల్లి శ్రీ సభ పరమ పవిత్ర త్రియేక సర్వేశ్వరుని మహోత్సవం కొనియాడుతూ ఉండగా ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు. పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ పదిహేనో అధ్యాయము ఒకటో వచనం నుండి పది ఐదో వచనం వరకు. యోహాను సువార్త పదహారో అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు. నేను మీకు అనేక విషయములు చెప్పవలసి ఉన్నది, కానీ ఇప్పుడు మీరు వానిని భరింపలేరు. ఆయన అనగా సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సంపూర్ణ సత్యమునకు నడిపించును. ఆయన తనంతట తాను ఏమీ బోధింపక తాను వినిన దానినే బోధించును. జరగబో విషయములను మీకు తెలియచేయును. ఆయన నన్ను మహిమపరచును. ఏలైనా ఆయన నాకున్న దానిని నా నుండి గైకొని దానిని మీకు తెలియచేయునని చెప్పి తిని. తండ్రికి ఉన్నదంతయు నాది, అందుచేత నా నుండి గైకొని మీకు తెలియచేయును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు మనం త్రియేక సర్వేశ్వరుని పండుగను కొనియాడుతూ ఉండగా మీది ఆకాశమున కానీ క్రింద నేల మీద కానీ అతడే దేవుడు కానీ మరి ఒక దేవుడు లేడు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. త్రిత్వం ట్రినిటీలో దేవునిలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ముగ్గురు వ్యక్తులు ఏకమై త్రిత్వంగా ఉన్నారనేది క్రైస్తవ సిద్ధాంతం. తండ్రి అంటే యెహోవా, కుమారుడు అంటే యేసుక్రీస్తు, పవిత్రాత్మ అంటే దేవుని ఆత్మ అని పరిశుద్ధ బైబిల్ బోధిస్తూ ఉన్నది. త్రిత్వం అంటే ఈ ముగ్గురు విడివిడి వ్యక్తులే కానీ ఒక్కరే, అనగా దేవుడు ఒక్కడే కానీ వ్యక్తులు ముగ్గురు. ఈ గొప్ప అద్భుతమైన దైవిక సంబంధం త్రిత్వ భావన ఒకరితో ఒకరు అభినవ సంబంధం కలిగి ఉంటారు. ఒకే శక్తి స్వభావము, ఒకే ప్రణాళిక కలిగి ఉండుట త్రియేక దేవుని స్వభావము. పరమ పవిత్ర త్రియేక సర్వేశ్వరుని మహోత్సవము కొనియాడుచూ ఉన్నాం. సృష్టికర్త అయిన పిత దేవుడు, రక్షకుడైన పుత్రుడు దేవుడు, ఆత్మస్వరూపి అయిన పవిత్ర ఆత్మ సర్వేశ్వరుడు ఒకే దైవ స్వభావం కలిగి ఉన్నారని ముగ్గురు వ్యక్తులుగా ఉన్నప్పటికీ ఒకే దేవుడు, త్రియేక దేవుడని మనం విశ్వసిస్తూ ఉన్నాం.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్ అనే ఈ చిన్న ప్రార్థన ఎంత ముఖ్యమైనదంటే, ఈ ప్రార్థన మనకు విశ్వాసానికి పునాది, మూలాధారం. ప్రతి ప్రార్థన, ప్రతి దివ్య సంస్కారం ఈ చిన్న ప్రార్థనతోనే ప్రారంభమవుతూ ఉంది, ముగుస్తూ ఉంది. త్రియేక సర్వేశ్వరునిలో ఈ ముగ్గురు వ్యక్తులు అన్నిటిలో దే దేవుని స్వభావంతో సరి సమానులు. వారి మధ్య ఎక్కువ తక్కువ అనే భేదాలు లేవు. ఆరంభం లేదు, ముందు వెనుక అనేది లేదు. అన్నిటా అంతటా ఈ ముగ్గురు ఉన్నారని మనం విశ్వసిస్తూ ఉన్నాం. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదమూడో వచనం నుండి పదిహేడో వచనం వరకు యేసు జ్ఞాన స్నానం గురించి మనము చదువుచూ ఉన్నాం. మానవుడు బాప్తిస్మం పొందగా పవిత్రాత్మ ప్రావుర రూపమున దిగిరాగా తండ్రి దేవుని స్వరం వినిపిస్తూ ఉంది. దానికి ఇంకొక నిదర్శనం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారు వచనం నుండి ఇరవయో వచనం వరకు. మోక్షారోహణమునకు ముందు యేసు ఇచ్చిన గొప్ప అనుభూతి, చివరి ఆజ్ఞ, సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞాన స్నానమొసగమని, నా శిష్యులను చేయమని బోధించాడు. ఈ త్రియేక సర్వేశ్వరుడు మనకు, మన కుటుంబాలకు, మన సంఘానికి మాతృకగా ఉండాలి. పునీత అగస్తిన్ ప్రకారం తండ్రి ప్రేమించేవాడు, కుమారుడు ప్రేమింపబడినవాడు, పవిత్రాత్మ ఇద్దరి ఇరువురి మధ్య గల ప్రేమ. పునీత సిరిల్ ప్రకారం తండ్రి సూర్యుడు, కుమారుడు కాంతి, పవిత్రాత్మ దేవుడు వారి మధ్య కలిగే వేడిమి. ఈ విధంగా త్రియేక సర్వేశ్వరునిలో ముగ్గురు వ్యక్తులు గల ఆత్మీయ బంధాన్ని, పరస్పర సహకారాన్ని, ప్రేమను మనం కూడా పాటించడానికి ప్రయత్నం చేయాలి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్ అని చిన్న ప్రార్థన చెప్పినప్పుడు నుదిటి మొదటిగా తాకుతూ ఉన్నాం. తండ్రి దేవుడు సర్వ సృష్టికర్త, ఆయనే అన్నిటికీ ఆరంభం, ఆయనే మనలను ప్రేమించేవాడు. రెండవదిగా హృదయమును ఆల తాకించును. కుమారుడు తండ్రి ప్రేమను మనకు ఎరుకపరచినాడు. ఆ ప్రేమను మనకు తెలియచేయుటకు సిలువను కూడా మోయడానికి వెనుకాడలేదు. మూడవదిగా భుజములను తాకుచున్నాడు. పవిత్రాత్మ దేవుడు మనలను బలపరిచేవాడు. రెండు చేతులు కలపడం ద్వారా ఆమేన్, అవును అనా అని మన విశ్వాసం ప్రకటింపబడుచూ ఉంది.
త్రియేక సర్వేశ్వరుని యందు మన విశ్వాసమును ప్రకటించుచు వారి మాతృకను అనుసరించి జీవించుటకు ప్రయత్నించుచున్నాం. పరస్పర ప్రేమతో జీవించుదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ అన్నిటిలో సరి సమానులన్న విషయంపై భక్తి శ్రద్ధలతో ధ్యానించినట్లయితే చాలా విషయాలు బైబిల్ మనకు రుజువులతో వివరిస్తూ ఉంది. పాత నిబంధనలో ఏలియా, ఎలీషా ప్రవక్తలు చనిపోయిన వారిని దేవుని శక్తిచే బ్రతికించారు. రాజుల మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడు వచనములు. అంతటి ఏలియా ప్రవక్త బాలుని మృతదేహంపై మూడుసార్లు బోర్లగిర్ల పరుండి, ప్రభు, ఈ బాలునికి ప్రాణములు మరల వచ్చునుగాక అని ప్రార్థించెను. ఏలియా బాబుని ప మీద గది నుండి క్రిందికి తీసుకుని వచ్చి తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారునికి ప్రాణం వచ్చినది చూడుము అని సారెపతు విధవకు కుమారుని తిరిగి ఇచ్చెను. రాజుల రెండవ గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనములు. అంతటా అతడు గేహాసి, మన గె గెస్టురాలిని పిలిపింపుము అని చెప్పెను. ఆమె రాగా ఎలీషా, విడుగో నీ బిడ్డడు, తీసుకొని పొమ్ము అని చెప్పెను. ఇంత గొప్ప దేవుని అనునిత్యం స్తుతించి కీర్తించుట జీవిత ధ్యేయంగా ఉండాలి. అదేవిధంగా యేసు ప్రభు అనేక మంది వ్యాధిగ్రస్తులను బాగు చేయుటయే కాదు, మరణించిన వారిని లేవనెత్తిన ఘనతను మన ప్రభువులో కొట్టి వచ్చినట్లు చూడవచ్చు. లూకా సువార్త ఏడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనములు. యేసు మనకు ముందుకు సాగి సాగి పా పాడెను తాకెను. వెంటనే దాన్ని మోయిచున్న వారు నిలిచిపోయేరి. అప్పుడు యేసు, చిన్నవాడా, లెమ్ము అని నీతో చెప్పుచున్నాను అనెను. వెంటనే ఆ మరణించిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. యేసు వానిని తల్లికి అప్పగించెను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై మూడవ వచనం. యేసు బిగ్గరగా, లాజరు వెలుపలకు రమ్ము అని పలికెను. చనిపోయిన వాడు వెలుపలకు వచ్చెను. చనిపోయిన వారికి జీవం పోసిన దేవుడు, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. జీవం ఉండగా నన్ను విశ్వసించు ప్రతివాడు ఎన్నటికి నీ మరణమును చవిచూడడు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములు.
దేవుడు వాగ్దానం చేశాడు. పవిత్రాత్మ పూరితుడైన పునీత పేతురు గారు యొప్పాలో తబిత అను మారుపేరు గల ఒక విశ్వాసిని దేవుని శక్తితో బ్రతికించెను. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం నలభై వచనం. పేతురు వారిని అందరూ గది నుండి బయటకు పంపించి తాను మోకరిల్లి ప్రార్థించెను. పిమ్మట అతడు ప్రేతం వైపునకు తిరిగి తబిత లెమ్ము అని పలుకగానే ఆమె కన్నులు తెరచి పేతురును చూచి లేచి కూర్చుండెను. ఈ విధంగా పిత, పుత్ర, పవిత్ర ఆత్మ దేవుడు అన్నిటిలో సరి సమానులు. కాలాన్ని బట్టి, అవసరతను బట్టి మానవుల రక్షణార్థం దేవుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మ రూపాల్లో మనకు అగిపించను అగిపించెను. ఒకే ఒక్క దేవుడు మనం విశ్వసిస్తూ ఉన్నాం. సర్వేశ్వరుడు తనంతట తానై ఉన్నాడు, ఆరంభం లేకయున్నాడు, శరీరం లేకయున్నాడు, మితిలేని సకల మేళ్ళ స్వ.